Well marked low pressure present low pressure ఏరియాగా మారింది. దీని ప్రభావం వల్ల ఉత్తర కోస్తాలో 1, 2, 3 చోట్ల మరియు దక్షిణ కోస్తాలో చెదురుమదురుగా తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉంది. ఒక 24 గంటల 24 అవర్స్ వరకు ఉన్నది. గాలి వేగం ఏంటంటే ప్రస్తుతము సౌత్ కోస్ట్లో నార్త్ ఈస్టర్లీ డైరెక్షన్ ఉన్న దిశగా 45 నుండి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. అదేవిధంగా ఉత్తర కోస్తాకి నార్దర్లీ డైరెక్షన్లో దిశలో 45 టు 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. అంటే గంటకు 45-50 కిలోమీటర్ల వేగంతో. మత్స్యకారులకి హెచ్చరిక ఏంటంటే డీప్ సీకి వెళ్ళకూడదని హెచ్చరించడం అయింది. డీప్ సీ అంటే అబౌవ్ 100 కిలోమీటర్స్. వాయుగుండంగా మారే అవకాశం అయితే లేదు. ఆల్రెడీ వెల్మార్క్డ్లో లో ప్రెజర్ కింద మారింది కాబట్టి వెల్మార్క్డ్ అయ్యే అవకాశం లేదు.
ఎప్పుడు క్లియర్ అవుతుంది?
అయితే బహుశా రేపు సాయంత్రానికి కానీ ఎల్లుండి ఉదయానికి కానీ ఇది క్లియర్ అయ్యే అవకాశం ఉంది. ఈ అల్పపీడనం మూలంగా ఇప్పుడు రైతులకు ఏంటంటే ఇచ్చేది ఏంటంటే మామూలుగా ఈ వర్షాలు దక్షిణ కోస్తాలో చెదురుమదురు వర్షాలు, తేలికపాటి వర్షాలు తప్ప భారీ వర్షాలు పడే అవకాశం లేదు. అదేవిధంగా ఉత్తర కోస్తా కూడా 2-3 చోట్ల చెదురుమదురు వర్షాలు తప్ప భారీ వర్షాలు అనేవి పడే అవకాశం లేదు.